Hi friends, welcome to Delta News. అధికారులు నిబద్ధతతో పనిచేసి ప్రజలకు మెరుగైన సేవలు అందించాలని కొల్లిపర మండల ప్రజా పరిషత్ అధ్యక్షురాలు భీమవరపు పద్మావతి సంజీవరెడ్డి అన్నారు. స్థానిక మండల ప్రజా పరిషత్ కార్యాలయంలో నిర్వహించిన మండల సర్వసభ్య సమావేశంలో ఆమె ముఖ్య అతిథిగా పాల్గొని అధ్యక్షత వహించారు. ఈ సర్వసభ్య సమావేశంలో వివిధ శాఖల అధికారులు తమ శాఖల్లో జరుగుతున్న అభివృద్ధిని గురించి వివరించారు. తహసీల్దార్ జి సిద్ధార్థ, ఎంపీడీఓ వి విజయలక్ష్మితో పాటు వివిధ గ్రామాల ఎంపీటీసీ సభ్యులు, సర్పంచులు, వివిధ శాఖల అధికారులు పాల్గొన్నారు.
ఈ సంవత్సరం మిగులు వచ్చి సవరించిన అంచనా ప్రకారం రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు సంవత్సరానికి లక్ష ఎనభై వేలు, బడ్జెట్ అంచనా రెండు వేల ఇరవై ఆరు ఇరవై ఏడుకి వచ్చి లక్ష.
ఇంజెక్షన్స్ అనేవి మన దగ్గర ఉన్నాయి. అలాగే స్నేక్ బైట్లు కూడా ఇది వరకు మేము తెనాలి పంపించేవాళ్ళం. కానీ ఇప్పుడంతా ఇన్వెస్టిగేషన్స్, ఇంజెక్షన్స్ వన్ ఫిఫ్టీ నుంచి టూ హండ్రెడ్ మధ్యలో వస్తున్నారు. మందులు అన్ని, ల్యాబ్ ఇన్వెస్టిగేషన్స్ అన్ని చేస్తున్నారు. ఇంజెక్షన్స్ అయినా సరే డాక్టర్ గారు ఇరవై నాలుగు గంటలు హాస్పిటల్లో ఉంటున్నారు. మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా వచ్చి చూపించుకోవాల్సిందిగా కోరుతున్నాను. Thank you sir.
Welcome to tahsildar sir. తర్వాత హౌసింగ్ మాట్లా హౌసింగ్ నుంచి కొత్త ఇన్స్పెక్టర్ గారిని మాట్లాడాల్సింది.
సంబంధించి రిహాబిలిటేషన్ సెంటర్ మనం ఏర్పాటు చేసాం. తుమ్మలూరు, తోట, దంతలూరు, వల్లభాపురం. అక్కడ ఆల్మోస్ట్ గ్రామ పెద్దలు, సర్పంచెస్ వాళ్ళు సహకరించడం వల్ల ఎవరినైతే మనం లో లయింగ్ ఏరియాస్ లేదా వల్నరబుల్ పీపుల్ అనుకొని వాళ్ళని తీసుకొచ్చి ఆ లొకేట్ చేసి.
శానిటేషన్ అనేది లేకుండా వాళ్ళు ఆఫీసర్స్గా విలేజెస్లో నియమించాము. ఏదైనా ఇష్యూ వచ్చినా కానీ.
మండల సర్వసభ్య సమావేశం ముగిసిన అనంతరం సచివాలయ ఉద్యోగుల ప్రతినిధి బి సతీష్ ఆధ్వర్యంలో ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు చేతుల మీదుగా ప్రశంసా పత్రాన్ని అందుకున్న బొమ్మవానిపాలెం హార్టికల్చర్ అసిస్టెంట్ వల్లభనేని శిరీషను అధికారులు ఘనంగా సత్కరించారు. ఫ్రెండ్స్, లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం ఇప్పటి వరకు మీరు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి ఉండకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేసి సపోర్ట్ చేయండి.